హలో అండి, welcome to Andhra ammayi Kuwait channel. మన ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you so much, చాలా ధన్యవాదాలు. ఇవాళ వీడియో ఏంటంటే, ఇవాళ ఇక్కడ బక్రీద్ అండి. ఇక్కడ బక్రీద్ వల్ల నాకైతే నేను రంజాన్లో చేసిన బాబా అయితే నాకు ఫోన్ చేశాడు. సో దానికోసం నేనైతే ఆ ఇంటికి వచ్చి నేను వంట చేద్దామని చెప్పి మీకు చూపించడానికని చెప్పి అయితే నేను వీడియో తీశాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అన్నది ప్రతిదీ కూడా మీకు అర్థమవుతుంది. బాబా నాకు వంట చేసినందుకు ఎంత ఇచ్చాడు, నేను డబ్బులు ఎంత తీసుకున్నాను వంటకి అని చెప్పి అయితే మీకు చెప్తానండి. లాస్ట్ వరకు కొంచెం చూడండి. నేను పొద్దున్న ఐదింటికి వచ్చానండి. ఐదింటి కాడ నుంచి పది పది అయ్యింది. పదింటికల్లా వంట అయితే అయిపోయింది. రంజాన్లో చేయడం వల్ల మళ్ళీ నాకు ఆ బాబా ఫోన్ చేసి వేరే వాళ్ళు ఎవరినైనా పంపిస్తాను బాబా, నాకు డ్యూటీ ఉందంటే, లేదు ఎవరు వద్దు, నాకు నువ్వే చెయ్యాలి వంట మాకు అని చెప్పి అన్నారు. దానికోసం నేనైతే రావడం జరిగిందండి. చూసారు కదా, నేనైతే ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లిపాయ అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇంకా మేకనైతే తీసుకురాలేదండి, మేక చేస్తున్నారు, ఇంకా తీసుకురాలేదు. నేనైతే అన్నీ కోసి పెట్టుకున్నాను. గ్యాస్ పొయ్య మొత్తం చూసారు కదా, చెదరు మొత్తం అంతా కూడా రెడీగా పెట్టుకున్నాను అనమాట. తీసుకొచ్చారు ఇగోండి ఇప్పుడే మేకని. చూసారు కదా, వాళ్ళే కోసారు. ఈ బకీద్ బక్రీద్ రోజున, రంజాన్ రోజున బయట నుంచి తెప్పించేసుకుంటారండి. బక్రీద్ రోజున వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇంటికాడే కోసి, ప్రతి ఒక్కరు కూడా ఇంటికాడే వాళ్ళు కోయించుకుంటారు మనిషిని తీసుకొచ్చి. నేనైతే ఇవాళ మొన్న దాని మీద ఇది ఇంకా పెద్దదండి. ఇవాళ మొన్న రంజాన్ చేసింది అయితే కొంచెం చిన్నది, ఇది మరీ బాగా పెద్దది. అయినా సరే ఇంకా ఒప్పుకున్నందుకు ఇంకా చేయాల్సి వచ్చింది, చేస్తున్నాను అనమాట. చూసారు కదండి, మేకని మొత్తం మనం వేసేసాం. మేకనైతే మొత్తం వేసాను. ఆ ముక్కలు కూడా పెద్ద పెద్ద ముక్కలు అయితే కొట్టించుకొచ్చారు, అవి కూడా నేనైతే వేసేసాను. మొత్తం ఇదంతా ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టేసుకొని ఉంచుకున్నాను నేను. మేకను తీసుకురాకముందే నేనైతే వేడి నీళ్ళు అయితే పెట్టుకొని ఉంచుకున్నాను. వాళ్ళు ఆ మేకను తీసుకొచ్చేలాగా నేనైతే మేకనైతే నేను శుభ్రంగా కడుక్కొని నేనైతే అందులో వాటర్లో వేసేసాను. ఆ తర్వాత పైన మట్టిలాగా నురగలాగా వస్తుందండి, నేను అది తీసేసుకోవాలి. అది తీసేస్తేనే మనకి బాగుంటుంది, లేదంటే బాగోదు. ఈ పేగులు, ఈ బోటి కూడా మనమైతే శుభ్రం చేసుకుంటాం, వీళ్ళైతే శుభ్రం చేసుకోరు, అలాగే తినేస్తారన్నమాట. దాన్ని అలా చుట్టాలి, అలా చుడితే వాళ్ళు వాళ్ళకి చాలా ఇష్టం, అలా తింటారు. అవి అలా చుట్టేసి అందులోనే ఉడకబెట్టేయాలి అవి వాటితో కూడా. సో దానికోసం నేనైతే అలా చుట్టేసుకుంటున్నాను. చూశారు కదా, మీకు ఫుల్ వరకు చూడండి, ఫుల్ వరకు లాస్ట్ వరకు చూడండి. లాంగ్ లాంగ్ ఉంటుంది, లెంత్ ఎక్కువ ఉంటుంది బాగానే. కానీ కొంచెం నేను ఎలా చేశాను, ఏంటి ఏమేమి వేసానో అని చెప్పి కొంచెం ప్రాసెస్ మొత్తం చూడ చూడండి. కొంచెం ఉప్పు పట్టుకొని ఒక ఇరవై నిమిషాలు అలా ఉంటుందేమో.
చూసారు కదా, నేనైతే అవి మళ్ళీ అందులో వేసేసుకున్నాను. అందులో వేసేసుకున్నాక బాగా కొద్దిసేపు ఉడికించాలి. ఉడికించిన తర్వాత నేనైతే అందులో ఉప్పు, ఉల్లిపాయలు అవి తీసే చూసారు కదా, అలా నురగ వస్తుంది. ఆ నురగ అయితే తీసేసుకోవాలి. ఆ నురగ తీసేసుకుంటేనే, లేదంటే అదంతా ఒక నీసు వాసన కింద వచ్చి అదొక బాగోదు టేస్ట్ అనేది. దానికోసం నేనైతే తీసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇవాళ అయితే అసలు అనుకోలేదండి. అనుకోకుండా బాబాకి నేను చెప్పాను, నేను రాను బాబా, వేరే వాళ్ళు ఎవరైనా పంపిస్తాను అంటే, లేదు ఎవరు వద్దు నువ్వే చెప్పి రా అని చెప్పంటే, నేను చేసే ఇంట్లో మా మామకి చెప్పి, మా అమ్మ నేను ఎలా వెళ్ళాలి నాకు తెలిసింది బాబా అని చెప్పంటే, సరే వెళ్ళంది, ఒక గంట లేటుగా వస్తానని చెప్పాను. కానీ రెండు గంటలు లేట్ అయిపోయింది. అయినా సరే ఈ మామ ఏమనలేదు. నేనైతే డ్యూటీ అక్కడ వంట చేసేటప్పుడు అయితే వీడియో తీసాను, కానీ ఇక్కడికి వచ్చాక నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఈ వీడియోకి. అక్కడ ఉన్నసేపు ఇవ్వలేదు. చూసారు కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసుకుంటున్నాను. చాలా కంగారు కంగారుగా మళ్ళీ అక్కడ ఎక్కడ లేట్ అయిపోద్దా అని చెప్పి నేనైతే కంగారు కంగారుగా చేసుకున్నాను చాలా. కానీ అలాగే పదింటికల్లా అయిపోయింది వంట అంతా. పదిన్నర కల్లా వాళ్ళకి భోజనాలు పెట్టేసి నేనైతే వెళ్ళిపోయాను. బాబా నాకు ఎంత ఇచ్చారో డబ్బులు కూడా నేను మీకు చెప్తాను. పొద్దున్న ఐదింటికాడ నుంచి పదింటి వరకు చేశాను అక్కడ. తర్వాత నేను రోజు వెళ్ళే డ్యూటీకి అయితే నేను వెళ్ళిపోయాను. చూసారు కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మనం తీసుకున్నది ఏంటంటే ఆలిక్కాయలు, లవంగాలు, క్యాప్సికమ్, ఉల్లిపాయలు, ఉప్పు, గరం మసాలా మొత్తం అన్నీ ఇంకా వాటర్లోనే వేసేయాలండి. వాటర్లో వేసేసి బాగా ఒక రెండు గంటలు అయితే మనం అలా నానబెట్టేసుకొని వదిలేసుకోవాలి. అదే వదిలేయాలి, దాన్ని అలా మూత పెట్టేసి అదైతే అలా ఉడుకుతూ ఉంటుంది రెండు గంటలు కూడా. ఏడింటికి పెడితే నేను కరెక్ట్గా తొమ్మిదింటికల్లా ఉడికిపోయింది మనకి. తొమ్మిదింటికల్లా అయితే నేను తీసేసుకున్నాను. దీంట్లో నిమ్మకాయలు ముక్కలు ఇలా బద్దలు కోసుకొని వేసుకోవాలి. ఎండు వెండు నిమ్మకాయలు కూడా ఉంటాయండి ఇక్కడ. వీళ్ళు ఎక్కువ వాడేది ఎండు నిమ్మకాయలు, నల్లగా ఉంటాయి. మన నిమ్మకాయలే మరి కలర్ వేస్తారో ఏమేస్తారో తెలియదు, కానీ అవి ఎండిపోయి వస్తే అది పౌడర్ కూడా ఆడతారు. ఆ పౌడర్ కూడా వీళ్ళు అషులో వాడతారు. అది చాలా పుల్లగా, చాలా పుల్లగా ఉంటుంది. ఇదైతే మిరియాల పౌడర్ అండి. మిరియాల పౌడరు వేసుకుంటున్నాను నేను. మిరియాల పౌడర్ ఎక్కువ వాడతారు ఇక్కడ. తర్వాత జీలకర్ర పౌడర్ లేక నేను జీలకర్ర అయితే దంచుకొని వేసుకున్నాను. తర్వాత ఇక్కడ గరం మసాలా ఏదో మసాలా ఉందో వాళ్ళు వాడే మసాలా, కువైటోళ్ళ మసాలా, అదైతే నేను కొంచెం వేసుకున్నాను.
నేనైతే అది వేసేసుకున్నానండి. మసాలా పొడి మొత్తం అంతా నిమ్మకాయలు అని చెప్పాను కదా, బ్లాక్ కలర్ నిమ్మకాయలు అవి వేసుకున్నానండి. ఎండు నిమ్మకాయలు అన్నమాట ఇవి. అవి అయితే వేసేసుకున్నాను. మనకి దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. నేను దాల్చిన చెక్క అయితే ఏం చూపించలేదు. మిరియా బిర్యానీ ఆకు ఉంటే బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చు. తర్వాత వేరే మసాలా పొడి ఉంటే అది కూడా వేసాను. వీళ్ళు కువైటోళ్ళు వాడే మసాలా పొడి అది అది కూడా వేసానండి. ఇంకా ఈ కువైట్ ఇంట్లో ఒకటి ఉంటే ఒకటి లేదు, ఇంకా అన్నీ కనుక ఉంటే ఇంకా చాలా టేస్ట్గా అయితే వస్తుంది. దానికోసం ఈరోజు అయితే ఇవి అసలు అనుకోలేదు ఈ వంటది ఇలా చేస్తానని, ఈ బక్రీద్కి ఇలా చేస్తానని అనుకోలేదు. కానీ అనుకోకుండా బాబా మూడు రోజులు బట్టి అయితే ఫోన్ చేయడం వల్ల వచ్చాను. లేదంటే ఎవరినైనా పంపిద్దునేమో, నేను రాకపోవడానికి అవ్వకపోతే. ఆ మామ ముందు నేను పనిచేసే మామ అడిగాను. అడిగిన తర్వాత మామ ఒప్పుకున్న తర్వాతే నేను ఈ బాబాకి మాట ఇచ్చానండి. చూసారు కదా, ఈ ఉల్లిపాయలు ఆషుకండి. అన్నం అయిపోయిన తర్వాత మేకనైతే పైన పెట్టి ఆషు అయితే జల్లుతారు. అది ఉల్లిపాయలు ఉల్లిపాయలుని ఇది కిస్మిస్ అండి. ఈ వాటర్లో కొంచెం ఉడికించి అది అయితే వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అందులోనే కొంచెం నూనె వేసి ఆలిక్యల పౌడర్ వేసి ఇలాగా చెప్పాను కదా లెమోను నిమ్మకాయల పౌడరు నిమ్మకాయలు నిమ్మకాయల పౌడర్ అయితే వేసుకొని బాగా కలిపేసుకుంటే అయిపోద్ది. అందులోనే నేనైతే గుండెకాయ ఉంటుంది కానీ కో ఇది మేకది గుండెకాయ అయితే వేసి నేనైతే వేపాను. కానీ చాలా బాగా వచ్చింది టేస్ట్. చూసారు కదా, స్కిప్ చేయకండి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కొంచెం ఓపిక పెట్టి చూడండి. లైవ్లో గంటల గంటల లైవ్లో ఉంటారు కానీ ఇలాంటి వీడియోస్ చూడండి, పూర్తిగా చూడండి. ఇలాంటి వాళ్ళు సపోర్ట్ చేయండి ప్లీజ్. దయచేసి లాంగ్ వీడియోలు చూడండి, ప్రతిదీ కూడా షార్ట్సే కాదు. లాంగ్ వీడియోలు చూడడం వల్ల ప్రతి పది ఒక పది మందికి రీచ్ అవుద్ది. షార్ట్స్ వల్ల అయితే ఏంటంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు కానీ ఎవరికి రీచ్ అనేది తక్కువగా ఉంది. శ్రీలంక ఆవిడండి, ఆవిడ వేరే పని ఆవిడ చేస్తుంది. అయితే నేను అలా గుండెకాయలు చూసారు కదా, అది ఉడకబెట్టుకున్న తర్వాత నేను అలా వేసుకున్నాను. ఇదేమో నేను పైన సలాతా కింద నేనైతే క్యారెట్ అయితే నేను ఇలా కోసుకుంటున్నాను. ఇందులో క్యార్ ఉంటుందండి, క్యార్ లేదు, ఇవే ఉంటే నేను వీటితోనే నేనైతే పైన వేసుకుందామని చెప్పి అయితే నేను కోసి కట్ చేసి నిమ్మకాయలు ఇవి పక్కన పెట్టుకున్నాను. చూసారా, లాంగ్ లెంత్ అయిపోతుందండి, లెంత్ ఎక్కువ అయిపోతుంది ఈ వీడియో అయితే. మరి నేను ఎంతవరకు పెట్టాలనుకుంటున్నానో అంతవరకు నేను పెడతానండి. రెండు వీడియోల కింద పెట్టచ్చు మేబీ, లేదంటే ఒక వీడియో కింద పెట్టచ్చు. కొంచెం దయచేసి చూడండి, లాస్ట్ వరకు చూడండి.
అయితే ఇలా నిమ్మకాయలు అయితే ఇలా కోసేసుకున్నామండి. నిమ్మకాయలు అయితే అయిపోయినాయి. ఒక నాలుగైదు నిమ్మకాయలు అయితే కోసుకున్నాను. ఎందుకంటే ఒకే పెద్ద ప్లేట్ కాబట్టి అందులోనే ఒక మూడు నిమ్మకాయలు పట్టేస్తాయి. చిన్న ప్లేట్లు ఆడవాళ్ళకే ఒక రెండు ప్లేట్లు ఉంటాయి, అందులోనే వేయాలి. దానికోసం నేను మీకు చూపించే పెద్ద ప్లేట్ అయితే మగవాళ్ళు వాళ్ళు దివాన్లో తింటారన్నమాట, అందులోనే ఉపయోగించుకుంటారు అది. చూసారు కదండి. ఇంకా నాకు వీడియో అలాగా వీలైనంత అదే చేశాను. మధ్య మధ్యలో కొంచెం అయితే కట్ అయిపోయినాయి, అంటే తీయడానికి అవ్వలేదు. ఆ మేకను తీసేటప్పుడు కూడా నాకైతే వేరే ఇద్దరు పట్టి తీసాము. ఇంక వేరే వీడియో తీసే మనిషి అయితే నాకు ఇంకెవరు లేరు అక్కడ. దానికోసం ఆ మొక్క అయితే కట్ అయిపోయి ఆ ముక్క అయితే రాలేదు. మేకని నీటిలోంచి ఉడికిపోయాక నేను తీసేటప్పుడు ముక్కలు తీసేటప్పుడు పెట్టాను, కానీ మేకను తీసేటప్పుడు మాత్రం అయితే నేను పెట్టలేదు. చూసారు కదా, దీంట్లో అయితే కొత్తిమీర అయితే నేను వేసుకుంటున్నాను. కొత్తిమీర అలా వేసేసుకోవడమే. ఎంత చెత్త అంతా కూడా మనం ఉడికిపోయాక తీసేసుకోవడమే కాబట్టి దానికోసం అందులో వేసేసుకున్నాను. అలాగా ఉడికిపోయాక అదంతా మేకను మేకనే ఈ ఈ ఉల్లిపాయలు ఇదంతా మసాలా అంతా కూడా మనం జల్లెడ ఇది వడపోసుకుంటాం కదండి, అలాంటిది పెద్దది ఉంటుంది కదా, దాంతో అయితే మనం మొత్తం గ్రే చే మొత్తం చేసేస్తామండి. మొత్తం ఓన్లీ వాటరే ఉండేలాగా గ్రే చేస్తాం. దానికోసం నేనైతే ఇలాగా ఉడకబెట్టుకున్నాను. కొంచెం ఇదైతే కొంచెం ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే కొంచెంసేపటికి కొంచెం నీళ్ళు తగ్గుతాయి. మళ్ళీ చూసుకుందాం కొద్దిసేపటికి. నేనైతే మూత పెడుతున్నాను, అంటే పొంగిపోతున్నాయి నీళ్ళు అయితే బయటకు వచ్చేస్తున్నాయి అని చెప్పి నేనైతే మూత పెట్టలేదు. బాగా ఎక్కువ ఉంది. మొన్న రంజాన్ కన్నా అయితే ఎక్కువ అండి పెద్ద మేక ఇది రంజాన్ మీద. దానికోసం నేను మూత పెడుతుంటే మొత్తం పైకి తన్నేస్తున్నాయి నీళ్ళు అని చెప్పి నేనైతే మూత పెట్టకుండా కొద్దిసేపు అలా ఉంచాను. తర్వాత నేనైతే కత్తితోనైతే నేనైతే ఘాట్లు పెట్టుకున్నాను. ఎందుకు అంటే ఉడక ఉడక ఉడకకుండా లోనైతే పచ్చిగా ఉంటుంది, బ్లడ్ బ్లడ్ కింద అయితే ఉంటుంది. దానికోసం ఇలా మనం నాట్లు పెట్టుకుంటే లోనికి కూడా వాటర్ వెళ్ళి దానికి ఉడుకుతుంది. దానికోసం చిన్నది కాదు కదా, చాలా పెద్దది. దానికోసం అలా నేనైతే మళ్ళీ తిరిగేసుకున్నాను దాన్ని, ఆ మేకని పెద్దదాన్ని నేనైతే తిరిగేసానండి. అలా తిరిగేసి ఉడికించుకున్నాను మళ్ళీని. అయితే తర్వాత ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ముక్కలు తీయడానికి నా బాధ చూడండి, కెమెరా పెట్టుకుని చూసి తీసేవాళ్ళు ఎవరు లేరు. అక్కడ పెట్టి తీద్దామంటే చీకటిగా ఉందని చెప్పి నేను మళ్ళీ ఒక ముక్క రెండు ముక్కలు తీసి ఆ పని మనిషిని కాకడానికి అయితే వెళ్ళాను. అలాగా వదిలేసాను.
చూసారు కదండి, ఈ మేకని తీయడానికి ఇద్దరం పట్టామండి. ఇద్దరం సాయం పెట్టి తీస్తేనే కానీ నీటిలోంచి అయితే రాలేదు, చాలా బరువు ఉంది. దాని గురించి తీయడానికైతే తీసేటప్పుడు వీడియో అయితే తీసిన వాళ్ళు ఎవరు లేక తీయలేదు. చూసారు కదా, లాస్ట్కి అయితే క్లైమాక్స్కి వచ్చేసిందండి. బాబా నాకు ఎంత ఇచ్చాడు జీతం అంటే, ఈ మేకను వండినందుకు మొత్తం వాళ్ళకి అప్పచెప్పినందుకు నాకైతే ఇరవై రెండు దినాలు ఇచ్చారండి. రెండు దినాలు ట్యాక్సీకి పోయినా ఇరవై దినాలు అయితే మిగిలినాయి. ఇరవై దినాలు అంటే మన ఇండియా డబ్బులు ఆరు వేల రూపాయలండి. ఆరు వేలు ఐదు వేలు లోపు, ఆరు వేలు లోపు. పొద్దున్న ఐదింటి కాడ నుంచి పదింటి వరకు నాకు అయితే ఆరు వేల రూపాయలు వచ్చినాయండి ఇక్కడ. తర్వాత నేను మళ్ళీ నా డ్యూటీకి అయితే నేను వెళ్ళిపోయాను. పదింటి కాడ నుంచి నేను డైలీ వెళ్ళే డ్యూటీకి నేను వెళ్ళిపోయాను. ఈరోజైతే ఇలా అయ్యిందండి. ఏమొస్తుంది ఇంటికాడ ఉంటే అని చెప్పి అయితే నేను వెళ్ళాను. వేరే వాళ్ళు పంపిస్తానంటే వద్దన్నారని చెప్పి నేనైతే వెళ్ళాను. ఆ బాబా అయితే చాలా మంచివాడు. ఇప్పుడే కాదండి, రంజాన్లో కూడా ఉన్నప్పుడు రంజాన్లో కూడా ఇలాగే ఇచ్చారన్నమాట. దానికోసం నేనైతే మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఒక లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. చూసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి. ఎప్పుడు కూడా మీ సపోర్ట్ ఉంటే ఎప్పటికీ కూడా నేనైతే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లు అవ్వాలని అయితే నేను వెయిట్ చేస్తున్నాను. దయచేసి ఇలాగే సప సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you so much ప్రతి ఒక్కరికి కూడా. నేనైతే అన్నం అయిపోయింది చూసారు కదా, అన్నం అయితే నేను అలా వేసేసుకున్నానండి. వేసేసుకున్నాక చాలా వేడి వేడిగా ఉంది, ఇంకా అన్నం ఉడుకుతానే ఉంది, ఇంకా మండుతానే ఉంది. వాళ్ళు అయితే ఆకలి ఆకలి పెట్టేయండి పెట్టేయండి అయిపోయింది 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 అని చెప్పి ఫోన్ చేస్తానే ఉన్నారండి కువైట్ బాబాలుని. నేనైతే ఇంకా పెట్టేశానండి. పెట్టేసి ఇంకా మళ్ళీ మేకను తీసి ఈ అన్నంలో పెట్టడానికి మాత్రం చాలా ఇబ్బంది పడ్డాం. మళ్ళీ కాలిపోతూ ఉంది చెయ్యి అయితే, నాకు మంట మంట వచ్చేసింది ఈరోజైతే. అంతలాగా చాలా వేడిగా ఉందండి, చాలా వేడి వేడిగా ఉన్నది. అప్పుడే పొనంలోంచి తీసాను, చాలా వేడిగా ఉంది. దానికోసం అయితే నేను ఒకదాన్ని కూడా పెట్టలే పెట్టలేక తర్వాత వేరే పని మనిషిని కూడా రమ్మన్నాను. దానివల్ల అయితే కొంచెం ఇబ్బంది అయ్యింది. తర్వాత అయితే నేనైతే పైన ఆశ అయితే ఆశ ఉల్లిపాయలు కిస్మిస్ వేపాను కదండి, అదైతే నేనైతే పైన జల్లేసుకున్నాను. పైన జల్లేసుకొని నేనైతే వాళ్ళకి ఫోన్ చేసామండి. వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు డ్రైవర్లు వాళ్ళు వచ్చి ఒక ఇద్దరు ముగ్గురు పట్టుకోవాలండి ఈ పళ్ళ ఈ ప్లేట్ని. చాలా బరువు ఉంటుంది, చాలా బరువు. ఒక ఒక పది మంది అలా తినచ్చేమో, పది మంది పదిహేను మంది తినచ్చు ఇలాగ ఈ ప్లేటు మొత్తం. మటన్ అంతా కూడా అలాగా వాళ్ళు ఏమేమి తింటారు అంతా కూడా మటన్ వేసేస్తే వాళ్ళు అన్నం తినే తక్కువే తక్కువండి, మటన్ తినేది ఎక్కువ. దాని గురించి మనం అయితే పైన ఆశు జల్లేసుకొని సర్వ్ చేసేసుకొని వాళ్ళకైతే మనం పంపించేయడమే. చూసారు కదా, ఇంకా మటన్ అయితే నేను తెప్పించింది కూడా వేస్తున్నాను. అదే అదే వేరేగా ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్నది అది కూడా పెట్టేసి అనమాట. ఇంకా ఉన్నదేమో ఇక్కడ ఉన్న పని మనుషులు ఉన్నారంటే ఒక నలుగురు ఐదుగురు, ఆ పని మనుషులకి ఆ మామ వాళ్ళకి అని చెప్పి నేనైతే అది పక్కన పెట్టేసాం. పైన అయితే చూసారు కదా, ఆశు అయితే జల్లేసుకున్నాను నేను. ఆశు అలాగా జల్లేసుకున్నానండి.
చూసారు కదా, చాలా వేడిగా ఉంది. అది కూడా చాలా వేడిగా ఉందండి అషు కూడాని. వాళ్ళన్నీ కూడా వేడి వేడిగా ఉన్నాయి. పొద్దున్నే ఇంకా ఉడకలేదండి, ఇంకా అన్నీ వేడివేడిగానే ఉన్నాయి. వీళ్ళేమో ఫోన్ మీద ఫోన్లు, ఫోన్ మీద ఫోన్లు అండి. దానికోసం ఇంకా ఇంకా అలా పెట్టేసి వచ్చింది. పెట్టేసి ఇచ్చేస్తే వాళ్ళే పట్టుకెళ్ళిపోయారన్నమాట. ఓకే అండి, మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా చాలా thank you, thank you so much అండి. బాబా ఇచ్చిన డబ్బులు అండి అవి, నాకు ఇవాళ ఇచ్చిన డబ్బులు బాబా. చూసారు కదా, చాలా thank you అండి.